కీర్తనలు 44:3 చూడండి, ఒకసారి చదివి సహాయం చేయండి. కీర్తనలు 44 అధ్యాయం 3 వచనం ఏమంటున్నారు చూద్దాము. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమునివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ మొహకాంతియే వారికి విజయము కలుగజేసెను. హల్లెలూయా. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి విజయము కలగాలంటే, మనకి విజయము రావాలంటే మనం ఎవరి చేతిలో ఉండాలి? ఎవరి హస్తములో ఉండాలి? మనము దేవుని యొక్క హస్తములో మనము ఉండాలి. ఈ మాటలు ఎవరు తెలియపరుస్తున్నారు అంటే కోరహు కుమారులు తెలియపరుస్తున్నారు. కోరహు కుమారులకి దేవుని యొక్క విశిష్టత ఎంతో తెలుసు, దేవుని యొక్క మందిర విశిష్టత ఎంతో తెలుసు. అందుకనే ఈ కోరహు కుమారులు రాసిన ప్రతి ఒక్క కీర్తనలో కూడా దేవుని మందిరం గురించి, దేవుని గురించి ఎంతో క్లుప్తంగా వాళ్ళు రాసిన వారిగా ఉన్నారు. చూడండి ప్రియాది ప్రియమైన దేవుని బిడ్డలారా, కోరహు చేసిన పాపను బట్టి కోరహు కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంటే కోరహు కుమారులు ఏం చేశారంటే తన తండ్రి మీద తిరుగుబాటు చేసి, నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసావు కాబట్టి నీకు మేము సహాయం చేయమని తండ్రిని వెలివేసి దూరంగా దేవుని సన్నిధికి పారిపోయిన వారిగా ఉన్నారు. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పాపం చేసేవారిగా నీవు నేను మనం ఉంటే, దేవునికి వ్యతిరేకంగా పాపం చేసేవారిగా పాపం చేసేదానికి మనం ఉంటే, మనం ఏమవ్వాలంటే పాపం నుంచి దూరంగా పారిపోయేవారిగా ఉండాలి. అయితే ఇక్కడ కోరహు దేవునికి ఎదుటే పాపం చేశాడు. ఏం చేశాడంటే మోషేకును అహరోనుకైనా ప్రధాన యాజకత్వము మాకు లేదా, మేము కూడా ఆ గోత్రం నుంచి వచ్చిన వాళ్ళమే కదా అనేసి. కానీ వాళ్ళకంటే గొప్ప బాధ్యత వీళ్ళకి అప్పచెప్పాడు దేవుడు. ఏంటంటే మనకు అవి వాళ్ళకి అప్పచెప్పిన బాధ్యత ఏంటయ్యా అంటే దేవుని యొక్క మందిరముని ఇక్కడ నుంచి అక్కడికి అప్పుడు గుడారాలు కదండి, ఆ గుడారాలు దేవుని యొక్క మందసను మోసే బాధ్యత ఈ కోరాకుకు అతని కుమారులకు ఇచ్చాడు ధన్యత. అయినా సరే వీళ్ళు ఏం చేశారంటే దేవుని మీద తిరుగుబాటు చేసి, దైవజనుల మీద తిరుగుబాటు చేసి దేవుని శాపం తెచ్చుకున్న వాడిగా ఉన్నాడు. ఆ విషయంలో కొడుకులు ఏకీభవించాలి, అతనితో ఏకీభవించకుండా దేవుని సన్నిధికి పారిపోయిన వారిగా ఉన్నారు. అందుకే అంటున్నాడు కోరా కుమారులు అంటున్నారు, ఏమంటున్నారు అంటే వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారు బాకు వారికి జయమునివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ మొహకాంతి వారికి విజయము కలుగజేసెను. హల్లెలూయా. ఏమండి, విజయము కలుగజేసింది ఎవరంట? నీ బలాన్ని బట్టి విజయం రాలా. అయ్యా ప్రభువా, వారి బలాన్ని బట్టి వాళ్ళకి విజయం రాలా, వారి ఖడ్గం చేత వాళ్ళకి విజయం రాలా, వారి బాహువు చేత వారికి విజయం రాలా. ఎందుచేతనంటే నువ్వు వారిని కటాక్షించావు, నీ మీద నీ ప్రేమ వారి మీద కురిపించావు, నీ కుడి హస్తము నీ దక్షిణ హస్తము వారికి తోడుగా ఉంచావు కాబట్టి వారు విజయాన్ని పొందుకున్నారు అంటున్నాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే నీకు నాకు మనకు విజయం రావాలంటే మనము దేవుని చేతిలో ఉండేవారిగా ఉండాలి. ఒకసారి అంటే ప్రియ సహోదరుడు సహోదరి, ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి కలిసి అంట నది ఒడ్డు, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి నడుచుకుంటూ పోతున్నారంట. అంటే అది కొద్దిగా మోకాళ్ళలోతే ఉందండి, ఆ నదిలో నడుచుకుంటా పోతున్నారంట. పోతుంటే తండ్రి అన్నాడంట కుమారుడితో, నాయనా నీవు నా చెయ్యి గట్టిగా పట్టుకో, నువ్వు జారుకొని ఉంటావు, మనిద్దరం ఆ దరికి వెళ్తాము అని కుమారుడితో అన్నాడంట తండ్రి. కుమారుడితో తండ్రి అంటే ఆ కుమారుడు అన్నాడంట, కానీ తండ్రి నీవే నన్ను పట్టుకుంటే అప్పుడు నేను అసలు పడిపోకుండా ఉంటానుగా అన్నాడంట. ఏమన్నాడమ్మా తండ్రి? ఏమన్నాడు? నా చేయి పట్టుకో గట్టిగా, నువ్వు పడకుండా ఉంటావు అంటే, కుమారుడు అన్నాడు, నేను నీ చేయి పట్టుకోవడం కంటే నువ్వు నన్ను పట్టుకుంటే నేను ఇంకా గట్టిగా ఉంటాను కదా, పడకుండా అన్నాడంట. ఆ మాటకి తండ్రి చిరునవ్వుతో అతని చేతిలో తీసుకొని గట్టిగా పట్టుకున్నాడంట. పట్టుకొని ఆ నది దాటి అవతలకి వెళ్ళిన వారిగా ఉన్నాడంట. ప్రియాది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఏం చేస్తామంటే దేవుని చేపట్టుకున్నాము, దేవుని చేపట్టుకున్నాము, దేవుని పట్టుకున్నాము అంటాం. కానీ దేవుణ్ణి పట్టుకుంటే నువ్వు బలంగా ఉండవు, దేవుణ్ణి పట్టుకుంటే విడిచిపెడతావు. కానీ దేవుడే నిన్ను పట్టుకుంటే ఎన్నడెన్నటికి నీవు జారిపోయేవాడిగా ఉండవని వాక్యము తెలియపరుస్తుంది. అంటే మనం ఎవరి చేతిలో ఉండాలి? చాలామంది అంటారు, ఏమంటారంటే నేను బైబిల్ చదువుతున్నాను, ఇప్పుడు 5 సార్లు 10 సార్లు బైబిల్ చదివాను, బైబిల్ అంతట్లో గ్రిప్ ఉంది నాకు అంటారు. బైబిల్ వాక్యం అంతట్లో గ్రిప్ ఉంది అంటారు. బైబిల్ వాక్యం అంటే ఎవరు? యోహాను సువార్త చెప్పాడు కదండి. ఏమన్నారు యోహాను సువార్తలో? ఏమన్నాడండి? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అంటే ఇప్పుడు బైబిల్ చదువుకుంటే బైబిల్ ఎవరై ఉన్నారు?
బైబిల్ వాక్యం ఏమైంది? దేవుని వాక్యం అయింది, దేవుడైనాడు. అప్పుడు మనం బైబిల్ చదువుతుంటే ఏమంటామంటే, నేను 10 సార్లు బైబిల్ చదివాను, 30 సార్లు బైబిల్ చదివాను, బైబిల్లో నా చేతిలో గ్రిప్గా ఉంది అంటాం. కానీ బైబిల్ చదివే కొందుకు బైబిల్ గ్రిప్లోకి నీవు నేను మనం వెళ్తాం, కానీ బైబిల్ మన గ్రిప్లో ఉండదు. అలాగే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేయి మనం పట్టుకుంటే మనం నిలబడలేం, కానీ దేవుడే తన చేత్తో మనల్ని పట్టుకుంటే మనము నిలబడే వారిగా ఉంటామని దేవుని వాక్యము తెలియపోస్తుంది. అందుకన్నాడు, నీ కుడి చేతి వల్ల నీ దక్షిణ హస్తం వల్ల వారు ఏం పొందుకున్నారు? విజయము పొందుకున్న వారిగా ఉన్నారంట. ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు నేను మనము ఏ విషయంలోనూ ఏ పనిలోనూ మనం విజయం సాధించలేకపోతున్నామంటే కారణం ఏంటి? మనం దేవుని పట్టుకొని ఉన్నా కాబట్టి విజయం సాధించలేకపోతున్నాం. అదే దేవుడు మనల్ని పట్టుకుంటే ప్రతి విషయంలోనూ మనము విజయము సాధించే వారిగా ఉంటామని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అలాగే కీర్తన 18 అధ్యాయం 35 వచ్చిన మరొకసారి చదవండి, మరొకసారి చదవండి.
నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
ఏం చేసిందంటండి? నీ కుడి చేయి నన్ను ఆదుకొని నీ సాత్వికము నన్ను గొప్ప చేసింది. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనము గొప్ప స్థితిలోకి రావాలంటే మనం ఏం చేయాలంటే దేవుని చేతిలోకి వెళ్ళాలి. ఏమండి, కుమ్మరి మట్టిని తీసుకుంటాడు, సారి మీద పెడతాడు, దాన్ని తిప్పుతాడు. మట్టి ఏమనిద్ది? నన్ను నాకు ఇష్టం వచ్చిన రాక చెయ్యనిద్దా అనదు. కానీ కుమ్మరి ఏం చేస్తాడు? తనకిష్టం వచ్చినట్లుగా దాన్ని చేస్తాడు. అది మంచి పాత్రగా తయారయ్యింది. అదే నువ్వు కుమ్మరిని నేను చెప్పినట్లుగా చెయ్యని మట్టి అందనుకో, అది మంచి వస్తువుగా తయారయ్యిద్దా? కాబట్టి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనమైనా సరే ఏం చేయాలంటే, దేవుడు నేను పట్టుకున్నాడు అనడం కంటే దేవుడు నన్ను పట్టుకున్నాడు అనడంలోనే విజయం ఉంటుంది. కాబట్టి మనము దేవుని చేతుల్లోకి ఉండేవారిగా ఉండాలి. అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? కోడి తన పిల్లలను తన రెక్కల కింద చేర్చుకున్నట్లుగా నేను మిమ్ములను చేర్చుకుందును అన్నాడు. అంటే ఆయన రెక్కల కిందకు మనం వెళ్ళాలి. చూడండి, కాకొచ్చినప్పుడు కోడి తన పిల్లల్ని ఏం చేస్తుంది? ఎక్కడున్నా సరే పిలుచుకొని తన రెక్కల కింద దాచుకునేది. ఆ కాకి దగ్గరికి వచ్చినప్పుడు ఆ కాకిని పొడిచేదిగా ఉండేది. అలాగే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క చేతులకు వెళ్ళామనుకో, అపవాది మన మీదకి వచ్చినప్పుడు అపవాదిని ఎదిరించడానికి తగిన బలాన్ని ఆయన ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన బలము ఆయన ఇద్దరే ఉంది. నీవు నేను బలాన్ని చూసుకుని అతిశయపడినా కానీ ఏమాత్రము ఉపయోగము లేదు. అలాగే 48:10 చూడండి, కీర్తనలు ఏమంటున్నాడు చూద్దాం. అక్కడ కీర్తన 48:10 అక్కడ ఏమంటున్నాడు చూద్దాం.
దేవా, నామము ఎంతో గొప్పది,
దేవా, నీ నామము ఎంతో గొప్పది, నీ కీర్తియు
నీ కీర్తియు దిగంతముల వరకు గొప్పది.
బూదిగంతముల వరకు అంత గొప్పది.
కుడి చేయి
నీ కుడి చేతితో నీతితో నిండి ఉన్నది.
నీతితో నిండి ఉన్నది. నీ న్యాయ విధులను బట్టి
నీ న్యాయ విధులను బట్టి
సీయోను పర్వతము సంతోషించునుగాక.
సీయోను పర్వతము సంతోషించునుగాక. చాలండి. చూడండి ప్రియాది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇది కూడా కోరహు కుమారులు అంటారు. చెప్పట్లేదండి, కోరహు కుమారులు దేవుని మందిర విశిష్టత గురించి, దేవుని విశిష్టత గురించి ఎంతో గొప్పగా చెప్పారని చెప్పట్లా. ఇక్కడ కూడా చెప్పింది, ఇది రాసింది కూడా ఎవరంటే కోరాకు కుమారులే. వాళ్ళు ఏమంటున్నారంటే, దేవా మేము నీ ఆలయమునందున నీ కృపను ధ్యానించుతిమి. దేవా నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు బూది గంతముల వరకు ఎంత గొప్పది, అంత గొప్పది, బూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. హల్లెలూయా. ఏమంటే దేవుని చేతిలో ఏముందంట? నీతి ఉందంట. ఆ నీతి నీవు నేను మనం కలిగి ఉండాలంటే మనం ఎవరి చేతిలోకి వెళ్ళాలి? దేవుని చేతిలోకి వెళ్ళేవారుగా మనము ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనము ఎవరి చేతిలో ఉండాలి? దేవుని చేతిలో ఉండాలి. దేవుని కుడి చేతిలో నీతి ఉంటుందంట, అందులోనే న్యాయ విధులు ఉంటాయంట. అందుకనే సీయోను పర్వతం సంతోషముతో ఉండునుగాక అంటున్నాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనం కూడా సంతోషంతో ఉండాలంటే మనం కూడా ఎవరి దగ్గర ఉండాలి? దేవుని చేతిలో, ఆయన హస్తములో ఉండేవారిగా మనము ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ఇంకా అంటున్నారు కీర్తనలో 118 అధ్యాయం 16 వచనంలో, కీర్తనలో 118 అధ్యాయం 16 వచనంలో అంటున్నారు,
యెహోవా దక్షిణ హస్తము
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను.
మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము
యెహోవా దక్షిణ హస్తము
సాహస కార్యములను చేయును.
సాహస కార్యములను చేయును. చాలండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరు హస్తము? ఎవరు హస్తం అండి? నీ హస్తమా, నా హస్తమా? ఎవరు హస్తము? యెహోవా హస్తము ఏం చేసిద్దంటండి? యెహోవా హస్తము. ఏ హస్తము? దక్షిణ హస్తము. యెహోవా దక్షిణ హస్తము అంటే దేవుని యొక్క కుడి చేయి ఏం చేస్తుందంట? మహోన్నతను. దేవుని కుడి హస్తం మహోన్నతమైనదంట. ఇంకా ఏమంటున్నాడు అంటే, ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును అంట. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎక్కడి నుంచి? కనాను దేశం నుంచి విడిపించుకొని తీసుకొని వస్తుండగా ఎలా తీసుకొని వచ్చాడు ఆయన్ని? చేతులతో తన హస్తంతో ఎత్తుపట్టుకొని తీసుకొచ్చిన వాడిగా ఉన్నాడు. చూడండి, ఐగుప్తు నుంచి వస్తున్నారు, ఐగుప్తు ఫరో రాజు మళ్ళీ తరువుకుంటూ వస్తున్నాడు తన సైన్యంతో. ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది. ఆ ఎర్ర సముద్రం ఏం చేశాడు దేవుడు? పాయలుగా చేశాడు. ఆ పాయలుగా చేసిన తర్వాత ఏమైంది? ఆ సముద్రంలో నుంచి వీరు సేఫ్గా సముద్రం అద్దరికి వెళ్ళిన వారుగా ఉన్నారు. అంటే అప్పుడు వారికి ఎవరు తోడుగా ఉన్నారు? దేవుని కుడి హస్తం ఆయనకి తోడుగా ఉంది. అలాగే అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వారికి మంచినీళ్ళు లేవు. మనుషుల కోసము బండతో మాట్లాడితే బండ నీళ్ళు ఇస్తుంది. మామూలుగా వెళ్ళి మాట్లాడితే మనకు బండ నీళ్ళు ఇస్తుందండి. కానీ అక్కడ దేవుడి మాట ఉంది కాబట్టి, ఆ బండ క్రీస్తే కాబట్టి అక్కడ దాహం తీర్చిన వాడిగా ఉన్నాడు. రెండవదిగా వారికి ఆహారం కరువైనప్పుడు వారికి ఏం చేశాడు ఆయన? ఏం చేశాడండి? మన్నాను కురిపించి వాళ్ళకి ఆహారం తీర్చిన వాడిగా ఉన్నాడు. మాంసం కావాలంటే పూరెలను కురిపించి వారికి మాంస ప్రీతిని తీర్చిన వాడిగా ఉన్నాడు. ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇదంతా ఎలా చేశాడు, ఎలా జరిగిందంటే ఆయన కుడి చేతిలో మనం అందరం ఉన్నారు కాబట్టి, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కార్యాలు చూడగలిగారు, ఆ మహత్కార్యాలు చూడగలిగారు, ఆ ఆశ్చర్య కార్యాలు చూడగలిగారు, ఆ అద్భుత కార్యాలు చూడగలిగారు. ఏమండి, యెరికో గోడ ఊరికనే పడిపోవటం ఏంటండి? అది సాహస కార్యం కాదా? ఏమండి, యెరికో గోడ చుట్టూ ఏం చేయమన్నారు దేవుడు? యెరికో గోడ చుట్టూ ఏం చేయమన్నాడు? 7 సార్లు ఆ గోడ చుట్టూ తిరగమన్నాడు. ఏడోసారి ఏం చేయమన్నాడు? గొప్ప శబ్దంతో మీరు పరిగెత్తండి అనగా ఆ శబ్దం, ఆ సౌండ్కి ఏమైపోయింది? యెరికో కూడా కూడిపోయింది. అది సాహస కార్యం కాదండి. ఏమండి, గిద్యోనుతుండే ఏం చేశాడు? ఏమండి, సైన్యమును పడదోయలేదా? ఏమన్నాడు అక్కడ? గిద్యోను అక్కడ ఉన్న సైన్యం ఎంతమంది? తక్కువ మంది, 300 మంది. అక్కడ ఇటుపక్క ఫిలిస్తీ సైన్యం ఎంత? చాలామంది ఉన్నారు. అయితే అక్కడ ఏమనుకున్నారు? గిద్యోను ఏమన్నాడు? ఇదిగో నీవు కుండను పట్టుకొని దివిటిని పట్టుకోమన్నాడు. ఒక చేత్తో కొమ్ము బూర పట్టుకోమన్నాడు. అవును కదా? ఆ కొమ్ము బూర పట్టుకొని దివిటి పట్టుకొని 3 దినములు ఆ చుట్టూ తిరగమన్నాడు. తర్వాత రోజు ఏం చేయమన్నాడంటే ఒక్కసారిగా ఆ కుండను బద్దలు కొట్టి దివిటి పట్టుకుని బోర్లు ఉదుకుంటా వెళ్ళమన్నాడు. ఆ వెళ్ళేసరికి వీళ్ళేమందరూ ఏమనుకున్నారు? వామ్మో, అక్కడ యెహోవా సైన్యం అధికంగా ఉంది, వాళ్ళు వచ్చారని మనల్ని నాశనం చేస్తారు. ఎక్కడో అటు పారిపోయిన వారిగా ఉన్నారు. ఏమంటే సాహస కార్యం కాదా? ఎందుకంటే గిద్యోను దేవుని చేతిలో ఉన్నాడు.
కాబట్టి ఆ సాహస కార్యం ఆడ జరిగినదిగా ఉంది. చూడండి, యెహోషువ పట్ల ఎంత గొప్ప కార్యం చేశాడు. ఏమండి, సూర్యుడా నువ్వు గిబియోలు ఆరిపో, చంద్రుడు నువ్వు అయాలోయలో ఆగిపో అంటే ఏమైపోయినాయి? అది ఆశ్చర్యకార్యం కాదా? అద్భుత కార్యం కాదా? ఇటువంటి గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహోన్నతమైన కార్యాలు ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నువ్వు దేవుడిని పట్టుకుంటే చేయడు, దేవుడే నిన్ను పట్టుకుంటే ఆ కార్యములు చేస్తాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో నీ భర్త మారాలంటే నువ్వు దేవుడిని పట్టుకుంటే మారడు. నీ కుటుంబంలో నీ భార్య మారాలంటే నువ్వు దేవుడిని పట్టుకుంటే మారదు. నీ కుటుంబంలో నీ బిడ్డలు మారాలంటే నువ్వు దేవుడిని పట్టుకుంటే మారదు. నీవు దేవుని చేతిలో ఉంటేనే వారు నిన్ను బట్టి మారతారని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అదే కదండి వాక్యం చెప్పింది. ఏమని చెప్పాడండి? నీ నడవడికను బట్టి వాక్యము లేకుండా నీ భర్తను రాబట్టుకొనవచ్చు. అంటే వాక్యం అంటే ఏంటి? దేవుడు. ఆ వాక్యం ఎవరిని పట్టుకుంది? నిన్ను పట్టుకుంది. కాబట్టి ఆ వాక్యపు క్రియ నీలో ఉంది కాబట్టి నీ భర్త నువ్వు మార్చుకోగలిగే దానిగాను మార్చుకోగలిగే వాడుగాను ఉంటావు. లేని ఎడల మార్చగలవా? అందుకనే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అంటాము, ప్రభువా నీ చేయి పట్టుకున్నానయ్యా నన్ను ఆశీర్వదించేయ, ప్రభువా నీ సన్నిధికి వచ్చి నన్ను ఆశీర్వదించమంటే రాదు. నా చేయి పట్టుకొని నన్ను ఆశీర్వదించు ప్రభు అంటే ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే అధ్యాయం 15 వచ్చిన చదవండి.
నీతిమంతుల గుడారములలో
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
ఉత్సాహ సునాదం వినబడెను.
యెహోవా దక్షిణ హస్తము
యెహోవా దక్షిణ హస్తము
సాహస కార్యములను చేయును.
సాహస కార్యములను చేయును. ఏమండి, నీ గుడారములో రక్షణ గురించిన ఉత్సాహ సునాదము వినబడుతుందంటే కార్యం ఏంటి? ఏమండి, నీ కుటుంబంలో రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినబడుతుందంటే దేవుడు నిన్ను పట్టుకున్నాడు కాబట్టి, నీ కుటుంబానికి రక్షణ ఇచ్చాడు కాబట్టి నీ కుటుంబంలో రక్షణ సునాద గానం కనబడుతుంది. అదే నువ్వు పట్టుకుంటే అది ఉండదు. ఏమండి, చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టిదిగా నీవు నేను మనము ఉంటున్నాము అనేసి మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం చదువుకుంది ఏంటంటే బైబిల్ వాక్యం చెప్తుంది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనును, నీ సాత్వికం గొప్పదని ఆ కీర్తనకారుడు. అయితే ఆయన యొక్క కుడి చేతిలో ఏముంటుంది? విజయము ఉంటుంది. ఆయన యొక్క కుడి చేతిలో ఏముంటుంది? అది మనల్ని ఆదుకునేదిగా ఉంటుంది. ఆయన హస్తం దేనితో నిండి ఉంది? నీతితో నిండింది. ఆ నీతిని ఏం చేస్తానన్నాడు? నీకు కిరీటముగా మైమరుపుగా ఉంచుతానన్నాడు. తర్వాత ఆయన దక్షిణాత్మ మహోన్నతమైనది సాహస కార్యాలు చేసేదిగా ఉంది. కాబట్టి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని చేపట్టుకోవడం కాదు కానీ దేవుడిని మన చేపట్టుకోమనే వారిగా నీవు నేను మనందరము ఉందుము గాక. ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నేనా మన వెనికిడిలో నింపును గాక. ఆ కుమారుడు ఎట్టిదిగా అయితే తండ్రి నేను నీ చేపట్టుకోవడం కంటే నువ్వు నన్ను పట్టుకోవడం మంచిది అన్నాడు. అట్టిదిగా ప్రభువా నేను నీ చేపట్టుకోవడం కంటే మమ్మల్ని నువ్వు పట్టుకునే వారిగా అనేవారిగా నీవు నేను మనందరం ఉందుము గాక. వాక్యం తగ్గు ప్రార్థన చేసుకుందాము. ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నేను ఆ మనికిలో వింపును గాక. మిక్కిలి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నా దేవా, నా ప్రభా, ఇప్పుడు విత్తబడిన వాక్యం ప్రభా వృధాగా పోనీకుండా ప్రభా, నా మా అందరి హృదయాల ప్రభా, అవి మైకను వింటున్న ప్రతి ఒక్కరి హృదయాల ప్రభా నాటబడి నీరుకట్టి ఫలించిన సహాయం దర్శనం ప్రభా. వాక్యాన్ని ఆధారం చేసుకుని జీవించే వారుగా నన్ను మమ్మల్ని మీరు నిలబెట్టండి, సహాయం దయచేయండి. తర్వాత నిలబడుతున్న దాసుని తర్వాత కార్యక్రమాలు కూడా మీరే తోడుగా ఉండండి, సహాయం దయచేయమని త్వరగా రానున్న నజరేతుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎలిరాయా, దేవునికి స్తోత్రం అంటే హల్లెలూయా అని చెప్పాలి. మంచిది. దేని గురించి విన్నాం మనం? దేని గురించి విన్నాం? అయిపోయింది. దేవుని హస్తం అంటే ఇప్పుడు ఎవరి హస్తము? దేవుని హస్తము. ఇప్పుడు మనం ఎవరి చేతిలో ఉన్నాం? ఇప్పుడు మనుషుల చేతుల్లో కదా, మనుషుల చేతుల్లో ఉన్నాం కదా. మనుషుల చేతులు ఉండబట్టే రావాల్సిన చోటకి, వ్యర్థమైన చోట్లకైతే వెళ్తూ ఉన్నాం. రావాల్సిన చోటకి రావట్లా. ఎవరి చేతిలో ఉండి? ఎవరి చేతిలో ఉండమ్మా? మనుషులు ఎవడో కూడా ఆదుకోడు, ఎవడు కూడా రక్షించలేడు, ఎవరు కాపాడలేడు. ఎవరి చేతిలో ఉంటే? మనుషుల చేతుల్లో ఉంటే. మనుషుల చేతిలో ఉన్నంతకాలము నష్టపోతాడు కానీ, మునిగిపోతాడు కానీ, ఏమండి నిన్ను ముంచేస్తాడు. నా కులం నా కళ్ళు పొడిసిందిలే, నా మతం నా మనసు మెరిసిందిలే, కులమొక కల్పనయే మతమొక మతి భ్రమయే, కులమత మతి బలం మోక్షమేలే, కులపిచ్చోణ్ణి నేను, కళ్ళు లేని కబోదుని, మతము చోణి నేను, మతి లేకయున్నానని. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజములో నన్ను చేర్చు దేవా. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజములో నన్ను చేర్చు దేవా. హల్లెలూయా. ఏమండి, ఎక్కడ ఉంటే చెప్పండి? మనుషుల చేతుల్లో ఉంటే నీకు తిప్పలో తప్పవు. అదే నీ దేవుని చేతిలో ఉంటే నువ్వు ఆశ్చర్య కార్యాలు చూస్తావు. దేవునికి స్తోత్రం. బలమైన కార్యాలు చూస్తావు, అద్భుత కార్యాలు నువ్వు చూస్తావు, సాహస కార్యాలు కూడా నీవు చూడగలుగుతావు. ఆలోచించండి ప్రేమైన దేవుని బిడ్డలారా. విత్తనాలు ఎక్కడ పడ్డాయి? కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రోడ్డు పక్కన పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? ముళ్ళ కంపలో పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రాతి నేలలో పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? మంచి నేల పడిన విత్తనాలు. ముళ్ళ కంపలో పడిన విత్తనాలు ఏమైపోయినాయి? పెరిగిని, మలసిని, పెరిగిని, ఏమైపోతున్నాయి? ముళ్ళ కంప చేసింది, అణిచివేసింది. ఏమండి, మంచి నేల పడిన విత్తనాలు ఎక్కడ ఉన్నాయి? చక్కగా పెరిగిని, పెద్దయిని, ఫలించని ఫలాలు వేస్తున్నాయి. అది ఎక్కడుంది? మంచి నేల పడింది. ముళ్ళ కంప అనగా దానికి సాదృశ్యం కూడా ఉంది. ఎదిగే వారిని ఏమైపోతారు? అణిసివేసేవారుగా ఉంటాం. కానీ అదే నువ్వు దేవుడి చేతిలో ఉంటే మంచి నేలబడిన ఏ విత్తనం ఎలా అయితే ఫలించిందో అలాగే నీవు నేను మనం కూడా ఫలించేవారిగా ఉంటాం. దేవునికి స్తోత్రం. మరి యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మంచి మంచి వర్తమానం మనకి వినిపించారు కనుక ఈ సమయంలో దేవుడి చిత్తమైతే మరోసారి చెప్పుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి మనందరూ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.